రాష్ట్రానికి విపత్తు వస్తే భారీగా దాతృత్వంతో స్పందించాల్సిన వైసీపీ నేతలు కనీసం ఈ సమయంలో జేబు నుంచి రూపాయి తీయడానికి కూడా సాహసించడం లేదు. మొత్తం పార్టీ విరాళంగా కోటి రూపాయలు ఇచ్చారు. సాధారణంగా సాధారణ పారిశ్రామికవేత్తలే కోటి రూపాయలు ఇస్తుంటే ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి పూర్తి స్థాయిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలు కానీ వైసీపీ పార్టీ కానీ మొత్తం ఇచ్చింది కేవలం కోటి రూపాయలు మాత్రమే. ఈ కోటి రూపాయలను కూడా వారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి సహాయ నిధికి వేయరంట. వారే డైరెక్ట్గా పునరావాస కేంద్రాలకు లేదా బాధితులకు అందేలా చూస్తారంట. అది ఎలా అందుతుందో లేకపోతే దాన్ని ఎలా ఖర్చు చేస్తారు అనేది ఆ పార్టీ అంతర్గత విషయం అయినప్పటికీ గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన నాయకులు కానీ, గతంలో మంత్రులుగా పనిచేసిన నాయకులు కానీ ఈ వరద సమయంలో కనీసం కనిపించలేదు. కనీసం కనిపించకపోయినా పోనీ దాతృత్వంతో విరాళం కూడా ఇవ్వలేదు. ప్రజలకు అవసరమైన సమయంలో వైసీపీ పరిస్థితి ఇలా ఉంది.